Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech APG videos. Ponnaganti kura. ఈ ఆకుకూరలో ఉన్న రహస్యం తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. ప్రకృతిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. ఇవి శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడమే కాకుండా మంచి శక్తిని అందిస్తాయి. ముఖ్యంగా ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించే ఆకుకూరలు తింటే కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉంటాయి. అలాంటి వాటిలో అమరాందేశీ కుటుంబానికి చెందిన ponnaganti kura కూడా ఒకటి. ఈ ఆకుకూర సంవత్సరం పొడవునా మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఈ ఆకుకూర పొలాల గట్ల వెంట సహజ సిద్ధంగా పెరుగుతుంది. పొన్నగంటి కూరలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలే కాదు, అందానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో beta carotene, iron, fibre, calcium, vitamin A, vitamin C సమృద్ధిగా ఉంటాయి. ponnaganti kura మంచి ఆరోగ్య పోషక విలువలు కలిగిన ఆకుకూర. దీనిని పప్పులో వేయడం కన్నా వట్టిదే వేయించి తింటే ఎంతో రుచిగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారు ఈ ఆకుకూరను తరచూ తీసుకుంటే మంచిది. ఇందులో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. తరచూ తీసుకోవడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ ఆకుకూరను ఎలా తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాలు పొందవచ్చు. మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు వారంలో 3 సార్లు ఈ ఆకుకూరను ఏదో ఒక రూపంలో తీసుకుంటే నొప్పి నుంచి మంచిగా ఉపశమనం అనేది కలుగుతుంది. ఈ ఆకుకూరను శుభ్రంగా కడిగి ఆరబెట్టి పొడి తయారు చేసుకుని అన్నంలో కలుపుకొని తినొచ్చు. శరీరంలో వేడిని తగ్గిస్తుంది, తలనొప్పిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ ఆకుకూరను ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching friends.